పొదలకూరు మండలం బిరదవోలు గ్రామంలో నూతనంగా నిర్మించిన గ్రామ సచివాలయం భవనాన్ని సిమెంట్ రోడ్లను సైడు కాలువలను శనివారం రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కాకణి గోవర్ధన్ ప్రారంభించారు ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో ఆయన మాట్లాడుతూ బిరదవోలు గ్రామంలో ఒక్కరోజే ఎనభై లక్షలకు పైగా అభివృద్ధి పనులను ప్రారంభించినట్లుగా చెప్పారు మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబుకు షూరిటీ లేదని మాజీ మంత్రి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డికి గ్యారంటీ లేదన్నారు వీరిద్దరూ ఎన్నిసార్లు ప్రజలను మోసం చేస్తారని విమర్శించారు సైదాపురం క్వార్ట్స్ మైనింగ్ లో గోవర్ధన్ రెడ్డికి వాటా ఉందని సోమిరెడ్డి ఆరోపించాడని అయితే ఇప్పుడు ఎందుకని దాని గురించి మాట్లాడడం లేదని ప్రశ్నించారు మైన్ల నిర్వాహకుల వద్ద పదకొండవ వాటాలు పుచ్చుకున్నాడని దుయ్యబట్టారు సోమిరెడ్డి బతుకంత అవినీతి సంపాదన బెదిరింపులు బ్లాక్మెయిల్ చేయడమేనని విమర్శించారు నెల్లూరు కోర్టులో జరిగిన చోరీ కేసుకు సంబంధించి తమ ప్రమేయం ఉందని సోమిరెడ్డి మాటలు నమ్మి చంద్రబాబు లోకేష్ కూడా మాట్లాడారని పేర్కొన్నారు సిబిఐ విచారణలో తనకు క్లీన్ షీట్ ఇవ్వడంతో వారు నోరు మెదపడం లేదని తెలిపారు ఈ కార్యక్రమంలో మండల ప్రజా ప్రతినిధులు వివిధ శాఖల అధికారులు వైకాపా నాయకులు పాల్గొన్నారు ఈ రోజు మనం రూపాయలతో నిర్మించినటువంటి రోడ్లు సైడ్ కాలువలు వీటికి ఈ మనం ప్రారంభించడం జరిగింది తె దాతాపుగా ఈ ఒక రోజు ఈ గ్రామానికి ఇచ్చేసినటువంటి సందర్భంగా ఎనభై లక్షల బైతులకు అభివృద్ధి కార్యక్రమాలని మనం గ్రామానికి రావడం బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారెంటీ మీ బాబుకే గ్యారంటీ లేదు నీకే సిట్ షూరిటీ లేదు మీ ఇద్దరికే గ్యారంటీ ష్యూరిటీ తిరిగి బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ అంటే ఏమి ష్యూరిటీ ఇన్ని సార్లు మోసం చేసుకునేటువంటి వాడు మరలా నేను షూరిటీ ఇస్తానని చెప్పి మాట్లాడితే మొఖాలు ముఖానుడున్న ఉమ్మేస్తాడన్న సిగ్గేనా ఉందా ఏమీ లేనటువంటి వాడు ఈరోజు చెప్పాడు ఏమని చెప్పాడు మాట్లాడు దాకా మీరు గమనించారేదో సైదాపురంలో కాజ్ మైనింగ్ జరుగుతుంది దానికి సంబంధించి గోవర్ధన్ రెడ్డికి భాగం ఉంది అని చెప్పి చెప్పాడు చెలో సైదాపురం పోయాడు చెలో సైదాపురం ఎక్కడి నుంచి పోయాడు మనం ఈ గ్రామానికి కొత్తగా రోడ్డు పెంచాం దాకా చెప్పరా కోటి ఇరవై లక్షల రూపాయలు చేసినటువంటి రోడ్డు ఆ రోడ్డు కూడా ఈ దారి పోయి మళ్ళీ ఇక్కడి నుంచి రాజుపాలెం మీదుగా కట్టుబడి పెళ్లికి పోయి ఆడి నుంచి సైదాపురం పోయాడు చెప్పాడు ఇక్కడ అక్రమంగా జరుగుతుంది సైదాపురంలో దీంట్లో కాకర్ధన్ రెడ్డి వాటా ఉంది అని చెప్పి నేను అనేక సందర్భాల్లో ఛాలెంజ్ మరలా నీకు ఉందన్న నువ్వు ఎందుకు ఈరోజు దూరపుస్తూ కూర్చున్నావు మీద ఎందుకు మాట్లాడలేదు ఇక్కడికి వెళ్ళినటువంటి నీకు వాళ్ళ బేరం పెడితే మేము ఎనిమిది మంది నియోజకవర్గాలకు సంబంధించినటువంటి ఇన్ఛార్జీలున్నావు ముగ్గురు జిల్లా నాయకులు ఉన్నారు పదకొండు వాటాలు నువ్వు గానాకి ఈ రోజు నేను దాని గురించి తప్పుకుంటానని చెప్పి వాళ్ళ దగ్గర పదకొండు వాటాలు కొట్టేసి లోపలేసుకుని ఈ రోజు సైదాపురం అక్రమ గురించి ఏది చెప్పినా సరే నోరు మూసుకుని మళ్ళీ పోయి ఇక్కడ ఉన్నటువంటి తాటిపతి దగ్గర రుస్తు మాయలో రెండు రోజులు పడుకుని కొద్దిగా చేత కొట్టించుకుని దోమలు కొట్టించుకుని మరలా ఈ రోజు వాళ్ళ దగ్గర ఏం పడని చెప్పాడు మరలా దాన్ని వదిలేసి నిద్రలేస్తే నీ బ్రతుకంతా అవినీతి సంపాదన బెదిరింపులు బ్లాక్ చేయడం తప్ప మరొకటి నీ జీవితంలో నీ జన్మలో అలవాటు అనేటువంటి విచ్చేదంలో ఉందాగుతున్నా చెప్పాడు నెల్లూరు కోర్టులో దొంగతనం జరిగింది దీన్ని గోవర్ధన్ రెడ్డి భాగస్వామి ఉంది అని చెప్పాడు దాని నేను చంద్రబాబు చెప్పాడు గోవర్ధన్ రెడ్డి పాత ఉందండి ఒకటి లోకేష్ గోవర్ధన్ రెడ్డి పాత ఉందండి ఈ రోజు సిబిఐ అనేటువంటిది ఈ దేశంలో అత్యుత్తమైనటువంటి సంస్థ నా మీద విచారణ చేస్తుంది అంటే ధైర్యంగా హైకోర్టు అభ్యంతరం లేదు చంద్రబాబు నాయుడు లాగా నాకు వెనకడం చంద్రబాబు అవినీతి పరుడు కాబట్టి తప్ప నేను మతుడిని కాబట్టి నా మీద సిబిఐ విచారణ నాకు అభ్యంతరం లేదని కోర్టుకు చెప్పా సిబిఐ విచారణ పూర్తి చేసి గోవర్ధన్ రెడ్డి పాత్ర లేదు అని చెప్పిన తర్వాత ఈ గదవలంతా ఈరోజు ముఖాలు ఎక్కడ పెట్టుకోవాలని చేత కాకుండా రకరకాలైనటువంటి మాటలు మాట్లాడేటువంటి పరిస్థితి అంటే మీరు మాట్లాడే